దృష్టించండి లోకేష్ బాబు గారు, మరి మంత్రివర్యులు, గౌరవనీయులు ఏపీ మంత్రివర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవిస్తున్నాము. ఒక క్రైస్తవులుగా, ఒక దేవుని బిడ్డలుగా, దేవుని ప్రజలుగా మేము దీన్ని ఖండిస్తున్నాము. మరి మీరు సకాలంలో వాటర్ పంపిస్తారని, మరి ఉన్నది అందుకే కదా మున్సిపాలిటీ ఉంది. ఎందుకండి మున్సిపాలిటీ వ్యవస్థ అనేది ఉంది. ఈ మున్సిపాలిటీ ఉంది దేనికి? వాటరు ఏ ప్రాంతంలో అయిపోయిందో ఆ ప్రాంతానికి పంపించాలి. ఇది మున్సిపాలిటీ పరిస్థితి. మరి ఏం చేస్తున్నారో, ఎలాగ ఉంటున్నారో, మాకు తాగటానికి మంచినీళ్ళు లేవు. ఏమండి, ఏదో ఒక రకంగా మేము మంచినీళ్ళు తీసుకొచ్చుకోవచ్చు, కానీ ఎందుకు మేము భారతదేశ ప్రజలము కాదా? మాకు స్వతంత్రము లేదా? హక్కు లేదా? ఏ కారణం చేత చెరువులో నీళ్ళు అయిపోయినాయా? అయిపోయినాయా? చెరువులో నీళ్లు ఉన్నాయి. ఒకప్పుడు మరి ఆగకుండా వచ్చాయి. కాంగ్రెస్ హయాములో, వైసీపీ హయాములో, గతంలో టీడీపీ హయాములో కూడా వచ్చాయి. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏం జరిగింది? తెలిసి గుర్తిస్తారని, దేవుని మందిరానికి మంచినీళ్ళు సప్లై ఇస్తారని మరి ఈ మాటలు ఇంతటితో ముగించడం జరుగుతుంది. నా హృదయపూర్వకమైన వందనాలు అధికారపరంగా ఉన్న వారందరికీ తెలియజేస్తూ, మరి పత్తిపాడు పుల్లారావు గారికి మరి చెబుతున్న మాట ఒకటే, ఏంటయ్యా అంటే, మీరు మీ తల్లిగారు బాప్తిజం పొందిందన్నారు, మేము చాలా సంతోషపడ్డాము. ఈరోజు తాగటానికి నీళ్లు లేకుండా పోవటానికి కారకులు ఎవరయ్యా అంటే మీరేనని చాలామంది చెబుతున్నారు. మరి దృష్టించి మరి మంచినీళ్ళు పంపిస్తారని. మేము తాగటానికి కాదు, వృద్ధులు చాలామంది, పసిపిల్లలు, తల్లులు చాలామంది ఉన్నారు. గవర్నమెంట్ ఉంది అందుకే కదా, గవర్నమెంట్ ఉంది అందుకే కదా, న్యాయ వ్యవస్థ ఉంది అందుకే కదా, మున్సిపాలిటీ ఉంది అందుకే కదా. ఒకవేళ నీ చెవుకు వచ్చిందో రాలేదో, ఒకవేళ మీ చెవుకి వచ్చిందో రాలేదో, అందుకు నేను విన్నవిస్తున్నాను, దృష్టించండి. ఇది చాలా మేము క్రైస్తవులుగా, దేవుణ్ణి దైవ సేవకులుగా ఖండిస్తున్నాం. మరొక తరుణంలో కలుసుకుందాం.
దృష్టించి పరిస్థితిని అర్థం చేసుకొని మరి సింహాసనం నిలబడాలన్నా, రాష్ట్రం క్షేమంగా ఉండాలి అన్నా, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న రాజుగారు అంటే మంత్రివర్యులు, మంత్రివర్యుల కింద ఉన్న ఎమ్మెల్యేసి, ఎంపీలు, తర్వాత మున్సిపాలిటీ హోదాలో అధికారంలో ఉన్నవారు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలంటే first head of department AP మంత్రివర్యులు అనగా రాజుగారు అనగా ఎవరు అంటే ఎవరండి? నారా చంద్రబాబు నాయుడు గారే పెద్ద ఆయన, ఆయన రాజుతో సమానం. ఆయన కింద ఉన్నవారు ఎలాంటి పరిస్థితులు కల్పిస్తున్నారో అది ఆయన ఆలోచించి దాన్ని ఖండించాలని మేము తెలియపరుస్తున్నాం. Praise Lord.